హలో అండి, మీలో ఎంతమందికి మ్యాంగో రైస్ తినాలని ఉంటుంది? నాకైతే బాగుందండి, అందుకే మామిడికాయ తెచ్చేసాను. దాన్ని కడిగి శుభ్రంగా పైన పీల్ అనేది తీసేసానండి. తీసి చిన్న ముక్క అయితే కట్ చేసి టేస్ట్ చూశాను, పులుపు ఉందో లేదో. మ్యాంగో రైస్కి పుల్లగానే ఉంటే బాగుండాలి కదా, అందుకని టేస్ట్ చూసి దాన్ని తురుముకొని పక్కన పెట్టుకున్నానండి. కాయ మొత్తం తురమాలంటే చెయ్యి జారిందంటే స్లిప్ అవుతుంది కదా, కోసుకుంటుందన్న భయంతో నేను పీసెస్గా చేసుకొని తురిమాను. ఈ తురిమిందంతా పక్కన పెట్టుకొని పచ్చిమిర్చి కడిగి దాన్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. పల్లీలు, పోపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు తీసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు అన్నం ఉడికింది, ఒక డిష్లో వేసేసుకున్నాను. ఈ తురిమిన మ్యాంగోను కూడా అందులో వేసేసి కొంచెం ఉప్పు కూడా వేసానండి, రుచికి తగ్గట్టు, ఆ రైస్కి తగ్గట్టు వేసి ఒకసారి అలా అలా కలిపేయాలి, ఎక్కువ కలపకూడదండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకున్నామంటే రైస్ అనేది అతుక్కోకుండా పొడి పొడిగా ఉంటుంది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ మొత్తాన్ని వేసి కలుపుకోవాలండి. అన్నం రైస్ బాగా వేడిగా ఉంది కదా, ఇప్పుడు చేత్తోనే కలిపిన వేడి మీదనే కాలిన అలా కాలుతుంటే అలానే కలిపానండి. తర్వాత అయితే ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. బాండిలో నూనె వేసి ఎండుమిర్చి, పల్లీలు వేపుకోవాలి. అవి వేగిన తర్వాత పోపు గింజలు వేయాలి. కరివేపాకు, ఇంగువ, పచ్చిమిర్చి వేసి వేగిన తర్వాత పొయ్యి కట్టేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లో ఇవన్నీ వేసేసి కలిపేయాలండి. కిందకి పైకి అంటూ బాగా కలుపుకోవాలి. ఇది వేడి వేడిగా ప్లేట్లో పెట్టుకొని పప్పులు కరకరలాడుతా తింటుంటే అబ్బా, ఆ టేస్టే వేరబ్బా, అదొక వేరే లెవెల్లో ఉంటుంది. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ ఛానల్.